Ready start.
అందరికీ నమస్కారాలండి. మాది రంపచోడవరం మండలం, ఆకూరు పంచాయతీ, ఆకూరు గ్రామం అండి. ఆకూరు గ్రామంలోనే రెండు వీధులు ఉంటాయండి. రెండు వీధులు అయితే ఒకటి కాలువ అవతల గొర్రె వీధి అని, అందులో ఒక ఇరవై ఇళ్ళు ఉంటాయండి. ఈ ఇరవై ఇళ్ళు ఉన్న మా వీధికి చుట్టుపక్కల కాలువనండి. చుట్టుపక్కల కాలువ అయితే అసలు యువతల వీధికి అవతల వీధికి దేనికన్నా దాటాలన్నా, నిత్యావసర వస్తువులు తెచ్చుకుందామన్నా చాలా ఇబ్బందిగా ఉందండి. ఈ ఇటీవల వచ్చే వర్షాల వల్ల ఈ వర్షాలు పొంగి పొర్లిపోతున్నాయండి. ఇటీవల బడిగుంట ఇన్సిడెంట్ కూడా చూసున్నారండి తమ గవర్నమెంట్ వారు కూడా. కాబట్టి మాకు ఈ ఈ మా గొర్రె వీధి కాలువకి దయచేసి ఇప్పుడున్న గవర్నమెంట్ వారు మాకు ఈ కాలువకి ఏమైనా చిన్న వంతెన మా యందు దయ ఉంచి ఏర్పాటు చేస్తారని మన ఎమ్మెల్యే గారిని కోరుతున్నామండి మా గ్రామం తరఫున.
Ini lah berah. Oi. Ini saya mas lo.
Waddila takkan.